హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఎలక్షన్స్కి ముందుగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొన్ని సంక్షేమ పథకాలను అయితే అమలు చేయబోతున్నారండి. అంటే ఎన్నికల కోడ్ అనేది మనకు ఈ నెల చివరిలో అయితే వస్తుందని చాలామంది చెప్తున్నారు. ఈ దీని నేపథ్యంలో మనకు ఎన్నికలకు ముందుగా ఈ యొక్క నెలలో మనకు అమలు కాబోయే పథకాలను అయితే ఈ వీడియోలో మనం చూద్దాం. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ప్రతిష్టాత్మకంగా అనేక రకాల సంక్షేమ పథకాలను అయితే మనకు తీసుకొస్తున్నారండి. అందులో భాగంగానే ఈ యొక్క ఎలక్షన్స్కి ముందుగా కొన్ని సంక్షేమ పథకాలను మనకైతే అమలు చేయబోతున్నారు. ఎందుకంటే ఎన్నికల కోడ్ వన్స్ ఒకసారి మనకు రిలీజ్ అయితే ప్రభుత్వం ఏ పథకాలని కూడా ప్రవేశపెట్టకూడదండి, అది చట్ట విరుద్ధం. కాబట్టి ఎలక్షన్స్కు ముందుగానే మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేస్తున్నారు. వాటిలో మనకు ముఖ్యంగా మొదటిది చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి అండి. ఈ యొక్క రైతులకు సంబంధించి మీచాంగ్ తుఫాన్ కారణంగా, అంటే గత ఏడాది మీచాంగ్ తుఫాన్ అనేది బీభత్సం అయితే సృష్టించింది. సో ఈ నేపథ్యంలో పంటలు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా నష్టపరిహారాన్ని, అంటే ఇన్పుట్ సబ్సిడీని మనకు ఈ యొక్క నెలలోనే అందరి ఖాతాలలోకి అయితే వేయబోతున్నారన్నమాట. సో ఎలక్షన్స్కు ముందుగా మొట్టమొదటిగా అమలు కాబోయే పథకం రైతులకు సంబంధించి ఇన్పుట్ సబ్సిడీ. సో తర్వాత మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి వైఎస్ఆర్ చేయూత అండి. ఈ వైఎస్ఆర్ చేయూత పథకం కింద అర్హత కలిగినటువంటి లబ్ధిదారులందరి దగ్గర కూడా రీసెంట్లీ ఎలిజిబుల్ లిస్ట్ అయితే రిలీజ్ అయింది. ఆ లిస్ట్లో అందరి దగ్గర కూడా బయోమెట్రిక్ అనేది తీసుకున్నారన్నమాట. నలభై ఐదు ఏండ్ల నుంచి అరవై సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి మహిళకు, అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి మహిళలందరికీ మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ల ద్వారా బయోమెట్రిక్ అనేది నిర్వహించి దాని ద్వారా అయితే వాళ్ళ అర్హులను గుర్తించారండి. వాళ్ళందరికీ కూడా మనకు ఫిబ్రవరి పదహారో తేదీ నుంచి ఒక వారం రోజుల పాటు ఈ డబ్బులు అయితే అందరికైతే వేస్తారన్నమాట. సో ఇలాగైతే మనకు సెట్ చేస్తారండి వారోత్సవాలు అనేది నిర్వహించి. సో తర్వాత మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అండి. ఈ రైతు భరోసా పిఎం కిసాన్ సమ్మాన్ నిధిలో భాగంగా మనకు రెండు వేల రూపాయలు, అంటే మన యొక్క కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కలిపి మనకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు ఇస్తుంది, మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇస్తుందండి. అందులో మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా ఏడు వేల ఐదు వందల రూపాయలు ఇప్పటికే అందరి ఖాతాలలోకి క్రెడిట్ అయిపోయాయి. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే నాలుగు వేల రూపాయలు ఇచ్చిందండి. రెండు విడతల్లో రెండు వేల చొప్పున, మూడో విడతగా మనకు అంటే పదహారో విడతగా మనకు రెండు వేల రూపాయలనైతే నేరుగా ఇవ్వబోతున్నారు అన్నమాట. అంటే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే మనకు పదిహేను విడతలు ఇచ్చిందన్నమాట. మనకు ఈ సంవత్సరానికి సంబంధించి ప్రతి సంవత్సరం కూడా మూడు విడతలు వేస్తారండి. అందులో రెండు విడతలు వేసేసారు. ఇక పదహారో విడత అంటే మూడో విడతగా మనకు రెండు వేల రూపాయలు అయితే ఈ ఫిబ్రవరి నెలలో అయితే ఎన్నికలకు ముందు అయితే ఇవ్వబోతున్నారండి. ఇంకా చాలామంది అయితే అమ్మఒడి ఎప్పుడు పడుతుందనేసి కామెంట్స్ అయితే చేస్తున్నారండి. అమ్మఒడి అయితే మనకు ఈ యొక్క ఎలక్షన్స్కి ముందు అమలయ్యే అవకాశం అయితే మనకు జస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రమే ఉందండి. సో మనకు నా ఉద్దేశం ప్రకారం అయితే అమ్మఒడి అయితే అమలు కాదు. ఎందుకంటే మనకు ప్రభుత్వం అనేది గత ఏడాది ప్రకటించేసింది, ప్రతి సంవత్సరం మేము స్కూల్స్ అనేది ఓపెన్ చేసిన తర్వాత జూన్ మాసంలో అయితే వేస్తామని చెప్పారు. కాబట్టి మనకి ఇదైతే మనకు ఆ అమలయ్యే అవకాశం అయితే ఛాన్స్ లేదన్నమాట. ఇకపోతే మనకు షాదీ తోఫా, అలాగే వైఎస్ఆర్ కళ్యాణమస్తు, వాటితో పాటుగా ఈబీసీ నేస్తం, ఈ మూడు పథకాలైతే ప్రతి ఏడాది కూడా ఫిబ్రవరి నెలలో మనకు అమలు చేస్తూ వస్తున్నారండి. అయితే వీటికి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్స్ అయితే కూడా ఇవ్వలేదు. రాబోతున్నటువంటి ఎలక్షన్స్ దృష్ట్యా నిధుల కొరత ఇట్లాంటి ఆ విషయాలన్నీ కూడా పరిగణనలోకి తీసుకొని ఈ పథకాలన్నీ కూడా మనకు ఎలక్షన్స్ అనేది అయిపోయిన తర్వాత అయితే అమలు చేస్తారన్నమాట. మొత్తం మీద మనకు ఇవైతే మనకు ఎలక్షన్స్కు ముందు అమలయ్యే పథకాలు, ఎలక్షన్స్ తర్వాత అమలయ్యే పథకాలు అయితే మనం ఇప్పుడైతే చూసుకున్నాం అనమాట. సో ఇవ్వండి మొత్తం మీద మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాలను అమలు చేసిన తర్వాతే ఎన్నికలకైతే వెళ్తుందన్నమాట. సో ఎన్నికల కోడ్ అనేది రాకముందే ఇవైతే చేస్తారు. ఫ్రెండ్స్, ఈ యొక్క అప్డేట్ అనేది మీకు తెలియచేయడం కోసం వీడియో చేశాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. Thank you for watching.